బైబిల్ గ్రంథంలో నుండి నలభై నాలుగో కీర్తన గ్రంథం ఇరవై ఒకటో వచనంలో మనం చదువుకున్న మాట మరొకసారి చదువుదాం.
హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు
హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు, హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానుతాడా?
ఆ సంగతిని ఆ సంగతిని పరిశోధింపక మానునా?
ఇక్కడ గుర్తుపెట్టుకోండి, హృదయ రహస్యములను ఎరిగిన దేవుడు ఆ సంగతిని ఎరుగకుంటాడా? తెలుసుకోకుండా ఉంటాడా? ప్రతి సంగతి ఆయనకు తెలుసు. ప్రియ దేవుని బిడ్డలు, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు. దానికి క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా మనం చేసే ఒక చిన్న పని ఏంటంటే, మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనం. మన రహస్యం ఏమై ఉండాలి, మన తాళం ఏమై ఉండాలి అంటే మత్తయి సువార్త ఆరు పదిహేడు పద్దెనిమిది. ఆ
ఉపవాసము చేయునట్లు చేయుచున్నట్టు మనుషులకు కనపడవలెనని
ఆ ఆ ఉపవాసము చేయునట్లు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలనని నీవు ఉపవాసం చేసేటప్పుడు నీ తల అంటుకొని నీ ముఖం కడుక్కొనుము.
కాక రహస్యమందున్న నీ తండ్రికి కనపడవలెనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
అప్పుడు అప్పుడు రహస్యమందు చూస్తున్న నీ దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఆరో వచనం చదవండి. ఆరో వచనం, ఆరు.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలో రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
నువ్వు ప్రార్థన చేసేటప్పుడు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము.
అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును.
అప్పుడు రహస్యమందు రహస్యమందు చూసే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. అందరు బైబిల్ తెరిచి పెట్టుకోండి, బైబిల్ మూసి పెట్టుకోవాలి దయచేసి. రహస్యం అనేది ఇక్కడ మనం చూస్తే రహస్యమందు ఒక ప్రార్థన ఉందట. రహస్యమందు ప్రార్థన నీ భర్తకు తెలియకూడదు, నీ భార్యకు తెలియకూడదు, నీ పిల్లలకు తెలియకూడదు, నీ తల్లిదండ్రులకు తెలియకూడదు. నీవు గదిలోకి వెళ్ళి వాకిలేసుకొని లేదా డోర్ వేసుకొని రహస్యమందు చూస్తున్న నీ దేవునికి మాత్రమే తెలిసేటట్టు నువ్వు ప్రార్థన చేయాలి. రహస్యమందు నువ్వు ఉపవాసం ఉండాలి, రహస్యమందు నువ్వు ప్రార్థన చేయాలి, రహస్యమందు నువ్వు చేసే ప్రార్థన రహస్యమందు వినే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. రహస్యమందు ప్రార్థన చేసేది లేదు ఇప్పుడు. రహస్యమందు మాట్లాడుకోవడం ఉంటుంది. అక్కడ ఉండాలి ఆ మాట కూడా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఉంటాం, ఒకసారి చదవండి. ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనమా? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనమేమో మాట. ఒకసారి చూడండి, అక్కడ ఉందేమో.
స్త్రీలారా,
సారీ, పన్నెండో వచనం చదవండి. పన్నెండు పన్నెండు.
నేనేలు.